అందరికీ నమస్కారం. ప్రస్తుతం రాష్ట్రంలో జరుగుతున్నటువంటి స్థానిక సంస్థల ఎమ్మెల్సీ స్థానానికి మన ఉమ్మడి విశాఖపట్నం జిల్లా స్థానిక సంస్థల నుంచి ఎమ్మెల్సీ ఎన్నికల్ని ప్రకటన చేయడం జరిగింది. ఈ ఎన్నికల్లో ఎవరు పోటీ చేస్తే బాగుంటుంది, ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో గెలిపే ధ్యేయంగా పనిచేయవలసినటువంటి బాధ్యత మనందరి మీద కూడా ఉంది. దీని మీద పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యులందరినీ కూడా పిలిచి మాట్లాడినప్పుడు అందరినీ కూడా ఏకాభిప్రాయంతో మాజీ మంత్రివర్యులు, మన ప్రాంతానికి సుపరిచితులు, రెండు నియోజకవర్గాల్లో అన్ని గ్రామాల్లో కూడా చాలామందిని పేరెట్టి పిలిచేటువంటి, ఎప్పుడు నియోజకవర్గంతో జిల్లాతో సంబంధం లేకుండా తన దగ్గరికి ఎప్పుడు ఎవరు వెళ్ళినా సరే ఆప్యాయంగా పలకరించి వారు వచ్చినటువంటి పనిని చేసేటువంటి పెద్ద మనసు ఉన్నటువంటి ఒక సీనియర్ నాయకులు సత్యబాబు అన్నయ్యని ఆ రోజు అందరం కూడా ఏకాభిప్రాయంతో జగన్మోహన్ రెడ్డి గారు ముందుంచాం. ఈరోజు ఎన్నికల్లో పోటీ చేసి గెలవాలన్నా అవతల వాళ్ళకి ధీటైన అభ్యర్థిత్వంతో పాటు రేపు పొద్దున్న కౌన్సిల్లో కూడా మన పార్టీ నుంచి ఈ రాష్ట్ర ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందులు, అనేక రకాల కారణాల్లో చూస్తున్నటువంటి అనేక కారణాల దృష్ట్యా మన వాణిని, ప్రజల తాలూకు వాణిని కౌన్సిల్లో వినిపించేటువంటి నాయకత్వం ఎంతైనా అవసరం అని చెప్పి అందరం కూడా ఏకాభిప్రాయంతో అన్నయ్యని మేము ప్రతిపాదన చేయడం, దాన్ని మన రాష్ట్ర అధ్యక్షులు కూడా అన్నయ్యని అభ్యర్థిత్వాన్ని ఖరారు చేసి ఆ రోజు సాయంత్రం కల్లా ప్రకటన చేసినటువంటి విషయం మీ అందరూ కూడా ప్రసార మాధ్యమాల్లో చూడడం జరిగిందని చెప్పి మీ అందరికీ మనవి చేస్తూ, మరి ఈ ఎన్నికల్లో ఏ విధంగా ముందుకు పోవాలి, గెలిపే లక్ష్యంగా మనందరం ఏ విధంగా కలిసికట్టుగా ఒకే కుటుంబ సభ్యుల్లా ఈరోజు సార్వత్రిక ఎన్నికలు జరిగిన తర్వాత ఎమ్మెల్సీ ఎన్నిక జరగబోతూ ఉంది. మనకున్నటువంటి స్థానిక సంస్థ స్థానాల్లో మనకున్నటువంటి బలం స్పష్టంగానే కనిపిస్తూ ఉంది. మనందరం ఐక్యంగా ఉండి ఈరోజు మొట్టమొదటిగా మాడుగుల, చోడవరం ఈ రెండు నియోజకవర్గాలకు సంబంధించి ఇక్కడ సమావేశాన్ని ఏర్పాటు చేసి ఎవరైతే ఎంపీటీసీలు ఉన్నారో జడ్పీటీసీలు ఉన్నారో, పార్టీకి ముఖ్య నాయకులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా కార్యక్రమానికి హాజరు కావాలని చెప్పి ఆ కార్యక్రమానికి నేను కూడా వస్తాను. ఈ ఎన్నిక ఎంత అవసరము, మన మీద ఎంత బాధ్యత ఉంది, ఈ విషయాలన్నీ కూడా స్వయంగా నేనే వారందరితో ఒక పరిచయ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని నేను మాట్లాడతానని చెప్పి అన్నయ్య నాతో ధర్మశ్రీ గారితో వెంటనే మాట్లాడినప్పుడు తప్పనిసరిగా కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పి చెప్పడం, ఆ కార్యక్రమానికి మీరందరూ కూడా హాజరవడం, ఈరోజు మన పార్టీ బలపరిచేటువంటి అభ్యర్థిగా అన్నయ్య కూడా ఈరోజు ఇక్కడికి వచ్చినందుకు ప్రత్యేక స్వాగత సమాజం తెలియజేస్తూ, అలానే ఈ కార్యక్రమంలో మనతో పాటు పాల్పంచుకోవాలని, ఎన్నికల్లో నా వంతు కూడా కాస్త సమయాన్ని వెచ్చిస్తానని చెప్పి అన్నయ్య పిలవగానే ఇక్కడికి వచ్చేసినటువంటి కన్నబాబు గారు, మాజీ మంత్రి కన్నబాబు గారు కానీ, ధర్మశ్రీ గారు కానీ, ఎమ్మెల్సీ గారు వచ్చారు ఎమ్మెల్సీ గారు కానీ, వేదిక మీద ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్సీ సూర్యరాజు గారు కానీ, ఇక్కడ మొన్నటి వరకు ఇన్ఛార్జ్గా పనిచేసినటువంటి మాజీ జిల్లా పార్టీ ప్రెసిడెంట్ అప్పలనాయుడు గారు కానీ, వేదిక మీద ఉన్నటువంటి జడ్పీటీసీలు, ఎంపీపీలు, సీనియర్ నాయకులు, వేదిక మీద ఉన్నటువంటి రేపు ఓటర్గా ఓటు వేసేటువంటి శక్తి సామర్థ్యాలు కలిగినటువంటి ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, వీళ్ళని వెనుకుని నడిపిస్తున్నటువంటి, ముందు నడిపిస్తున్నటువంటి గ్రామ స్థాయి, మండల స్థాయి నాయకులు అందరికీ కూడా, పాత్రికేయ సోదరులకు కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా. ఇక్కడ కార్యక్రమం జరిపేదాని గురించి ఈరోజు కూడా మనందరం ఒక సమావేశాన్ని ఏర్పాటు చేయడం గురించి ముందుగా మాట్లాడినటువంటి ధర్మశ్రీ గారు చెప్పారు, నేను కూడా చెప్పాను. ఖరారు చేసిన వెంటనే ఎప్పుడైతే సోషల్ మీడియాలో, ప్రసార మాధ్యమాల్లో ఆ పేరు వచ్చేటప్పటికి, ఎందుకంటే అప్పటి వరకు కూడా ఏ పత్రికల్లో కానీ ఏ టీవీల్లో కానీ అన్నీ పేరు చూపించలా. ఎవరి అభిప్రాయం లేకుండా వారికి నచ్చిన ఫోటోలు పెట్టేసుకొని ఆ నచ్చిన పేర్లతో మనకి వ్యతిరేకంగా ఉన్నటువంటి పత్రికల్లో వార్తలు వచ్చేసాయి. చాలామందిలో, ఎందుకంటే ఒకరిద్దరు నాకు ఫోన్ చేసి కూడా అడిగారు, అందుకే ఆ పత్రికలు కూడా ఇక్కడే ఉన్నాయి. ఆ పత్రికా విలేకరు సోదరులు కూడా మానిటరింగ్ చేసే వాళ్ళు కూడా వచ్చారు. కాబట్టి వాస్తవాలు మీకు కూడా తెలియాలి, మనందరికి కూడా తెలియాలి. నేను ఎమ్మెల్సీగా పోటీ చేస్తానని చెప్పి నేను ఎవరితో కూడా చెప్పాలా, ఏ పత్రికలతో కానీ ఏ స్నేహితులతో కానీ ఎవరితో కూడా మాట్లాడాలా, అటువంటి ఆలోచన కూడా నాకు లేదు. ఎందుకంటే మనకంటూ ఒక అధిష్టానం ఉంది. అధిష్టానము అందరినీ పిలిపిస్తారు, విశాఖపట్నం జిల్లాలో ఉన్నటువంటి నాయకులందరినీ, అందరి తాలూకా అభిప్రాయ సేకరణ చేసి మన అధ్యక్షుల వారు అభ్యర్థిత్వాన్ని ఖరారు చేస్తారు. ఇది మన పార్టీ కాదు, ఏ పార్టీ అయినా అంతే. అవతల పార్టీ కూడా నిన్న నుంచి మల్లకొల్లాలు పడుతున్నారు ఎవరు పెట్టుకోవాలి, అది వాళ్ళ ఇష్టం.
పేరు సత్యబాబు అనే పేరు కానీ కనిపించగానే వాళ్ళు ఒక్కసారి ఉలిక్కిపడి దాన్ని జీర్ణించుకోలేక తట్టుకోలేక తప్పుడు సంకేతాలతో మరుసటి రోజు మళ్ళీ పక్క జిల్లాను తీసుకొచ్చారు. మా పార్టీ విధానం, మా పార్టీ ఇష్టం. బొత్స సత్యబాబు గారు అనేటువంటి సత్యనారాయణ గారు అనేక సంవత్సరాలుగా మంత్రిగా చేసి, పార్లమెంట్ సభ్యుడిగా చేసి ఈ రాష్ట్ర ప్రజలకి అనేక రకాలుగా రాష్ట్ర వ్యాప్తంగా సేవ చేసినటువంటి ఒక రాష్ట్ర నాయకుడు తప్ప ఒక జిల్లాకు ఒక ప్రాంతానికి ఉండేటువంటి నాయకత్వం కాదు. ఈ విషయం గమనించుకోవాలి. రాసే ముందు, మీరు రాసే ముందు అటువంటి తప్పుడు రాతలు రాసే ముందు మాకెవరికి అటువంటి ఆలోచనలా, ఇంకా మీకు తెలుసో తెలియదో అక్కడ మాకు నాలుగు గోడల మధ్యలో జరిగింది కాబట్టి మీ వరకు కూడా వచ్చి ఉండకపోవచ్చు. సత్యబాబు అన్నయ్య గారి తాలూకా అభ్యర్థిత్వాన్ని ఎమ్మెల్సీగా పోటీలో పెట్టండి, మేము గెలిపించుకుంటాం, మేము బాధ్యత తీసుకుంటామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పింది నేను. అటువంటిప్పుడు నేను ఎలా పోటీ చేస్తానని చెప్పాను. అసలు నాకు ఆలోచన లేదు. మా పార్టీ గెలవాలి, మా పార్టీ అభ్యర్థి గెలవాలి. గెలవడానికి భవిష్యత్తులో మీకు ధీటుగా సమాధానం చెప్పడానికి కౌన్సిల్లో ఎవరు సరిపోతారని చెప్పి అది ఆలోచన చేసుకొని మా అభ్యర్థిత్వాన్ని మా పార్టీ ఖరారు చేసుకుంటుంది. మరి ఈరోజు ఎమ్మెల్సీ విజయ పక్కనే దూరం కూడా కాదు, ఎక్కడ విజయనగరం జిల్లా, ఒకప్పుడు ఉమ్మడి విశాఖపట్నం జిల్లా. అది జిల్లాలు చిన్న జిల్లాలు. ఈరోజు ఎలాగైతే అనకాపల్లి జిల్లా, అల్లూరు జిల్లా, విశాఖపట్నం జిల్లా మూడు జిల్లాలు ఎలాగైతే అయిందో మన అనకాపల్లి విశాఖపట్నం జిల్లా కూడా శ్రీకాకుళము, విజయనగరం, విశాఖపట్నం మూడు జిల్లాలుగా మార్పు చెందింది. ఒకప్పుడు ఉమ్మడి విశాఖపట్నం జిల్లా. మరి శాసనసభ్యులు గెలిచేటువంటి వాళ్ళు ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చి పోటీ చేశారు, ఎవరు గెలిచారు, ఎంపీలు ఎక్కడి నుంచి వచ్చారు, ఎక్కడ గెలిచారు అంటే వాళ్ళు ఇతర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి వాళ్ళు కదా. మీ మీ పార్టీల్లో సమర్థవంతమైనటువంటి నాయకత్వం ఎక్కడ లేదా, లేకన్నా ఎందుకు ఎక్కడి నుంచి ఎందుకు తీసుకొచ్చారు? అది మీ ఇష్టం, మీ పార్టీ సిద్ధాంతం, మీ పార్టీ ఇష్టం అది. అలాగే ఈరోజు మా పార్టీ ఇష్టం ఎవరిని అభ్యర్థిగా ప్రకటన చేయాలనేటువంటిది మా రాష్ట్ర అధ్యక్షులు, మా ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో ఉన్నటువంటి పార్టీ నాయకత్వం అంతా కూడా దగ్గర కూర్చొని సమిష్టిగా నిర్ణయించుకునేటువంటి అభ్యర్థిత్వమే బొత్స సత్యనారాయణ గారి తాలూకా అభ్యర్థిత్వం. ఇక్కడ ఎవరి మనసుల్లో మనస్పర్ధాలు లేవు, ఎవరి మాటలు మీరు లెక్క చేయక్కర్లేదు. ఎటువంటి పత్రికల్లో ఎటువంటి వార్తలు వచ్చినా, ఎటువంటి అభూత కల్పన వచ్చినా ఎవరు కూడా ఆందోళన చెందవలసిన, ఆలోచించవలసినటువంటి అవసరం లేదు. మనకు బలం ఉంది, మనమే గెలుస్తాము. ఈ గెలుపుకి ప్రతి ఎంపీటీసీ, ప్రతి జడ్పీటీసీ కూడా అంకిత భావంతో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరచాలని అంటే మళ్ళీ YSR party తాలూకు వాణి కౌన్సిల్లో వినిపించాలని అంటే తప్పనిసరిగా మనందరం కూడా ఐక్యంగా ఎటువంటి ప్రలోభానికి చాలా కుయుక్తులు, ప్రలోభాలు అనేక రకాలుగా అనేక ప్రయత్నాలు అప్పుడే మొదలుపెట్టారు. వాటన్నిటికీ కూడా మన ఓటు మన బొత్స సత్యనారాయణ గారికి వేసి వారికి తగిన విధంగా సమాధానం చెప్పేటువంటి పరిస్థితి ప్రతి ఒక్కరు కూడా బాధ్యతగా పనిచేసేటువంటి ఆలోచన ప్రతి ఒక్కరు కూడా చేయాలని. అందుకే రెండోసారి, మొదటిసారి మాట్లాడిన తర్వాత రెండోసారి ఈ విషయాన్ని చాలామంది చాలా రకాలుగా మాట్లాడచ్చు. ఎందుకంటారంటే ఏమి మీ ముత్యాలు అడిగితే బాగుంది కదా, ఊరికనే మన మీద అవకాశం ఉన్నట్టు ఏం కాదు. అది మనలో చిచ్చు పెట్టి రకరకాలుగా క్యాస్ట్ వారిగా, మరో రకంగా స్థానికత్వం మీద రకరకాలైన కారణాలతోని వాళ్ళు మాట్లాడతారు. మనం ఇష్టపడినప్పుడు, మనం ప్రకటన చేసుకున్నప్పుడు, మన నాయకుడు మన చేతుల్లో పెట్టేటప్పుడు మనం గెలిపించుకోవాలన్నట్టు ఆలోచన మనకు ఉండాలి. కానీ ఆ పత్రికలు రాశారు, వేరే పత్రికలు రాశారు, రోజు ఒకటి రాస్తారు, ఇంకా రాస్తారు, ఇంకా చూపిస్తారు. ఇక్కడ ఎవరు ఏం మాట్లాడకపోయినా రకరకాలుగా మాట్లాడారని చెప్పేసి మాట్లాడతారు. ఏం మనం పట్టించుకోవాల్సిన అవసరంలా. చదివామా, పక్కన పెట్టామా, టీవీలో చూసామా, మర్చిపోయామా, అంతే. మనకు కనిపించిందల్లా మన అభ్యర్థి గెలిపే లక్ష్యంగా మనం కూడా పనిచేయాలి. ప్రతి ఒక్కరు కూడా చేతులు జోడించి హృదయపూర్వకంగా మీ అందరికీ కూడా అభ్యర్థిస్తా ఉన్నా, మిమ్మల్ని అందరికీ కూడా పేరు పేరున కూడా.